ప్రస్తుతం Tollywood box office పలు ఇంట్రెస్టింగ్ చిత్రాలు తెరకెక్కుతున్నాయి. ఇందులో పలు సినిమాలు వేసవి కానుకగా రిలీజ్ కు రెడీ అవుతున్నాయి. ఇక మరికొన్ని చిత్రాలు వేసవి తర్వాత రిలీజ్ కు సిద్ధమవుతున్నాయి. అయితే జూలై నెలలో చాలా వరకు పెద్ద హీరోలు తమ సినిమాలను రిలీజ్ చేయరు. కానీ ఈసారి జూలై నెలలో ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా మూడు భారీ చిత్రాలు రిలీజ్ కు సిద్ధమవుతున్నాయి. మెగాస్టార్ chiranjeevi నటిస్తున్న విశ్వంబర భారీ విఎఫ్ఎక్స్ తో రూపొందుతోంది. ఈ భారీ బడ్జెట్ చిత్రాన్ని జూలై 24న రిలీజ్ చేసేందుకు మేకర్స్ రెడీ అవుతున్నారు. అయితే బోళా శంకర్ ఫ్లాప్ తర్వాత చిరు ఈ సినిమాతో సాలిడ్ హిట్ అందుకునేందుకు ప్రయత్నిస్తున్నాడు. అటు మాస్ మహారాజా ravi teja కూడా తన లేటెస్ట్ మూవీ మాస్ జాతరను జూలై 18న గ్రాండ్ రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నాడు. వరుస ఫ్లాప్లతో సతమతమవుతున్న ravi teja కూడా ఈ సినిమాతో గట్టి కంబ్యాక్ ఇచ్చేందుకు సిద్ధమవుతున్నాడు. ఇక మరో హీరో nithiin కూడా బ్యాక్ టు బ్యాక్ ఫ్లాప్ల తర్వాత తన నెక్స్ట్ మూవీ తమ్ముడుతో ప్రేక్షకుల ముందుకు రానున్నాడు. ఈ సినిమాను దర్శకుడు వేణు శ్రీరామ్ డైరెక్ట్ చేస్తుండగా జూలై 4న ఈ చిత్రాన్ని రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. మరి ఈ ముగ్గురు హీరోలు జూలైలో ప్రేక్షకుల ముందుకు వచ్చి ఎలాంటి విజయాన్ని అందుకుంటారో చూడాలి.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.